సికింద్రాబాద్ ప్రమాదాలు జరగక ముందే విద్యుత్ అధికారులు అప్రమత్తతో వ్యవహరించాలని మాజీమంత్రి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అధికారులను ఆదేశించారు. గురువారం ఆయన వివిధ శాఖల అధికారులతో కలిసి రాంగోపాల్ పేట డివిజన్ లోని చుట్టాలబస్తీలో పర్యటించారు. ముందుగా ఇటీవల నాలా వెంట ఉన్న గోడ కూలిన ప్రదేశాన్ని పరిశీలించారు. వెంటనే గోడ నిర్మాణం పనులు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అదేవిధంగా నాలాలో సిల్ట్ తొలగింపుకు కూడా చర్యలు చేపట్టాలని చెప్పారు. బస్తీలోని పలు ప్రాంతాలలో విద్యుత్ స్తంభాలు వరిగిపోయి, శిథిలావస్థకు చేరాయని, విద్యుత్ తీగలు, కేబుల్ వైర్స్ ప్రమాదకరంగా ఉన్నాయని స్థానికులు పలువురు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. స్పందించిన ఆయన వెంటనే ప్రమాదకరంగా ఉన్న స్తంభాలను తొలగించి నూతనంగా సిమెంట్ స్తంభాలను ఏర్పాటు చేయాలని, విద్యుత్ తీగలను కూడా సరిచేయాలని విద్యుత్ అధికారులను ఆదేశించారు. స్థానిక వ్యాయామశాల వద్ద రోడ్డు సక్రమంగా లేకపోవడం వలన నీరు నిలిచిపోయి ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు విన్నవించగా, వెంటనే రోడ్డు నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఎమ్మెల్యే వెంట DC Daku Naik, E Subrahmanyam, water works DGM Ashish, SNDP the Sandeep, entomologist Srinivas Reddy, మాజీ కార్పొరేటర్ అత్తిలి మల్లికార్జున్ గౌడ్, బీఆర్ఎస్ అధ్యక్షుడు అత్తిలి శ్రీనివాస్ గౌడ్, నాయకులు కె. కిషోర్, సతీష్ తదితరులు ఉన్నారు.